Medak జిల్లా కౌడిపల్లిలో బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. మండల పరిధిలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్య అందించేందుకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తానని, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి మీ అందరికీ సవివరంగా మనవి చేస్తా ఉన్నా. అన్ని ఈ ప్రాంతానికి ఢిల్లీ స్థాయిలో ఎలాంటి అభివృద్ధి పనులు కావాలి, ఎలాంటి స్కీములు కావాలి, మరి నాకున్న పరిచయాలతో ఇక్కడ అధికారులందరితో నాకు సమన్వయం ఉంది. 11 సంవత్సరాలు ఇక్కడ అధికారిగా పనిచేసినప్పుడు అందరి అనుభవంతో మీకు సేవలు చేశాం. మరి నాకున్న పరిచయాలతో ప్రజా సమస్యలకు తక్షణమే స్పందించి మీ వెంట ఉంటానని చెప్తా ఉన్నాను. ఇందాక సునీతమ్మ మాట్లాడినప్పుడు నేను ఉక్కు మహిళను మీ ఎంబడి ఉంటానని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను ఇంకొక మాట చెప్తాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులు కేసు పెట్టి మనందరి మీద అక్రమంగా కేసు అభ్యర్థిగా నేను మీ వెంట ఉంటాను. ఏకైనా కూడా గంట సమయంలో ఇక్కడ కౌడిపల్లిలో ఉంటానని, మీతో పాటు ఉంటానని ఇవాళ వాగ్దానం చేస్తా ఉన్నాను. మరి నేను ఇంకొక మాట కార్యకర్తలకు చెప్తా ఉన్నాను, మన కౌడిపల్లి ప్రజలకు చెప్తా ఉన్నాను. పోలీసు జులుం కలెక్టర్ గా ఉన్న నాకు తెలుసు ఏ విధంగా ఎదిరియాలని. కాబట్టి మీ అందరికి కూడా చెప్తా, నేను మీ వెంట ఉంటానని. ఇది కాకుండా ఒక అధికారిగా, ఒక విద్యావంతునిగా మరి నేను ప్రజాసేవకు వచ్చినప్పుడు ప్రత్యక్ష రాజకీయాలలో వెంకట్రామరెడ్డి ట్రస్ట్తో సేవా కార్యక్రమాలు చేయడానికి మీ ముందుకు వచ్చాను. నేను వెంకట్రామరెడ్డి ట్రస్ట్తో మీ అందరికి కూడా నిరుపేద విద్యార్థులకు చదువు పెట్టే విధంగా నా ఉమ్మడి కుటుంబంతో ట్రస్ట్ ఏర్పాటు చేశాను. ఇందాక సునీతమ్మ చెప్పినట్టుగా ప్రతి చెల్లెమ్మకు పేదింటి అమ్మాయికి అన్నగా ఉండి ఫంక్షన్ హాల్ నర్సాపూర్లో కట్టి 9 నెలలు.
ప్రెసిడెంట్ మన అశోక్ రెడ్డి గారికి, సభా వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, మరి ఎంపీపీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మరి మిగిలిన పెద్దలందరికీ ముందుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మీరంతా కూడా విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పత్రికా మిత్రులకు చేతులెత్తి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూస్తా ఉంటే. ఎందుకంటే చాలా మంది అనుకున్నారు ఏంటంటే ఈ రోజు కౌడిపల్లిలో కాంగ్రెస్ మన బాగా పెరిగిపోయింది, మరి బీఆర్ఎస్ తగ్గింది, ఎందుకంటే నాయకులు వెళ్ళిపోయిందని చెప్పేసి అనుకున్నారు. కానీ నాయకులు పోయినా సరే ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు రావద్దు ఈ మీటింగ్ అని చెప్పినా కూడా మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నాయకులు పోయిండొచ్చు, కానీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళే రేపటి నాయకులు మీరే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నేను ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే పెద్దలు గౌరవనీయులైనటువంటి మన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, మన క్యాండిడేట్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు మాట్లాడాలి కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మరి కేసీఆర్ గారు అన్ని చేసి మనకు రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా ఉచిత కరెంటు, ఇళ్లకి ఇంటింటికి నల్లా కనెక్షన్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మరి బర్లు గొర్రెలు, మన బీసీ బంధు, దళిత బంధు, ఇవన్నీ ఇచ్చిన పెన్షన్ 2000 చేసిన కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి 6 గ్యారంటీలను నమ్మి మరి ప్రజలందరూ కూడా వారికి పట్టం కట్టడం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ అందరూ కూడా అనుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మరి అన్ని అబద్ధాలే చెప్పింది, మరి ఒక్కడు కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఈ రోజు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండాను రెపరెపలాడించాలని చెప్పేసి ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. వారు ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి, మరి షాదీ ముబారక్ లక్ష, నేను ఎక్కువ మాట్లాడాను ఎందుకంటే అవన్నీ మన ప్రజలు చెప్తారు. కానీ నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, మనకి ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. నేను అనుకున్నాను మొన్న మనకు వచ్చినటువంటి మెజారిటీ కంటే రెట్టింపు, డబుల్ ట్రిపుల్ మెజారిటీ మన కౌడిపల్లి మండలంలో వస్తుందని చెప్పేసి పూర్తి నమ్మకం, విశ్వాసం మీ అందరినీ చూసిన తర్వాత మాకు కలిగింది. ఎందుకంటే ఎంతో ఉత్సాహంగా అక్కడ నుంచి ఇక్కడ వరకు డాన్స్ ఆడలేదు, డప్పులు ఆడలేదు, ఆపకుండా ఇక్కడ దాకా రావడం జరిగింది. మీరంతా మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని మరి జరగబోయేటువంటి మన ఎన్నికల్లో వెంకటరామరెడ్డి గారికి మంచి మెజారిటీ మన మండలం నుంచి, మన నియోజకవర్గం నుంచి ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ, కొంతమంది భయపడుతున్నారు, మీరు మేము పోతున్నాం, మీకేమైనా ఇబ్బంది వస్తే మరి ఎవరుంటారని. మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా అనునిత్యం మీ మధ్యలో ఉంటా, మీ కష్ట సుఖాలు పాల్పంచుకుంటా, ఏ రాత్రి పిలిచినా మీ దగ్గరికి వస్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నేను మహిళనై ఉండొచ్చు, కానీ ఉక్కు మహిళనని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనకి ఎప్పుడైనా కూడా మరి మీరు అండగా ఉన్నారు. గత 25 సంవత్సరాల నుంచి నాకు తోడుగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు నన్ను గెలిపించిండ్రు, తప్పకుండా మీ ఏమై ఉంటా, ఎవరు భయపడేసినా భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మరి అన్నిటికీ తట్టుకొని నిలబడ్డటువంటి మీకు మరి ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీకి ఓటేసేందుకు ముందుకు వచ్చినటువంటి ప్రజలకందరూ కూడా రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మన వెంకటరామరెడ్డి గారు మంచి అభ్యర్థి, బాగా చదువుకున్నాడు. మన ట్రస్ట్ నేను రోజు గ్రామాల్లో చెప్తూనే ఉన్నాను, మన వెంకటరామ.